సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పాలసముద్రం చెరువు ఆయకట్టునందు రెచ్చిపోతున్న మట్టి మాఫియా. ఏడు టిప్పర్లతో ఒక జేసీబీ లేఅవుట్ కు మట్టి తరలిస్తూ రెచ్చిపోతున్నారు. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితకి చెడ్డ పేరు తెచ్చే విధంగా కొందరు టీడీపీ నాయకులు ఈ మట్టి మాఫియాలో పాల్గొన్నారు. గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గరుండి టిప్పర్లలో మట్టి తొలగిస్తున్న దృశ్యం. నిమ్మకు నీరు ఎత్తినట్లు జిల్లా స్థాయి అధికారులు ఏమాత్రం పట్టించుకొని మైనింగ్ అధికారులు, స్థానిక పంచాయతీ నాయకులు అడ్డుకొని మట్టిని తరలనివ్వకుండా టిప్పర్లను జేసీబీని వెనక్కి తిప్పి పంపించారు.
అంటే నువ్వు తెలియదంటే నువ్వు అది తప్పు కదా అది. ఆ? నువ్వు వేరే వాళ్ళు చెప్తే వేరే కదా.
ఇప్పుడు బండ్లు ఫస్ట్ దొరికేది మీరే, బండ్లు దొరుకుతాయి.
నైట్ అబద్ధం నువ్వు.
సర్లే నెక్స్ట్ టైం నుంచి పర్మిషన్ తీసుకుని తోలుతాం లేపా. పర్మిషన్ నాకే చూపిల్లా, వేరే వాళ్ళు తోలుతున్నారు. అది నేను నెక్స్ట్ టైం అడుగుతా. ఇప్పుడు నేను మా ఊర్లో నేను తోలుకున్నా, సరేనా? వేరే వాళ్ళు తోలినప్పుడు మీరు ఏంటికి రాలేనా? మా దృష్టికి తెచ్చి
స్లోగా
మాట్లాడుతున్నా.
చెప్పాలి కదా.
నేను నేను తోలుకున్నా, మా ఊర్లో నేను తోలుకుంటున్నా.
నువ్వు చెప్పాలి కదా ఎవరికైనా. నువ్వు
ఊరు బాయ్, మా ఊర్లో నేను తోలుకుంటున్నాను.
ఆయన ఊర్లో ఎవరు
నరేష్
నేనే ఊర్లో కాదు బా, నేను ఊరుకుంటాయి, నేనేం కాదనలేదు.
లేరా? ఊరికి కొన్ని ఉంటాయి కదా, నేను లేదని లేదు.
తెలియక తోలినాము.
బండ్లే కదా పట్టుకునేది, బండ్లు పట్టుకొచ్చి ఎవరు ఎవరు తోలుతారో వాళ్ళు
నేను తోలుకుంటా ఉన్నా.
అడ్డుకున్నారా మీరు విఆర్ఏగా?
ఈఆర్ఓ ఈఆర్ఓ వచ్చినాడా?
ఈఆర్ వచ్చినా మేము వచ్చినాం మేడం.
విఆర్ ఎవరు వచ్చినారు?
రమేష్.
ఏరి?
ఇదో ఇక్కడ హోటల్ కాడ.
మీరు అడ్డుకున్నారా దీన్ని? అడ్డుకున్నారా?
ఈఆర్ఓ మేము
మీరు అడ్డుకున్నారా లేదా?
అడ్డుకున్నాం మేడం.
ఇప్పుడు ఎంఆర్ఓ గారి పర్మిషన్ లేదు కదా?
లేదు మేడం.
సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పాలసముద్రం చెరువు ఆయకట్టునందు రెచ్చిపోతున్న మట్టి మాఫియా. ఏడు టిప్పర్లతో ఒక జేసీబీ లేఅవుట్ కు మట్టి తరలిస్తూ రెచ్చిపోతున్నారు. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితకి చెడ్డ పేరు తెచ్చే విధంగా కొందరు టీడీపీ నాయకులు ఈ మట్టి మాఫియాలో పాల్గొన్నారు. గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గరుండి టిప్పర్లలో మట్టి తొలగిస్తున్న దృశ్యం. నిమ్మకు నీరు ఎత్తినట్లు జిల్లా స్థాయి అధికారులు ఏమాత్రం పట్టించుకొని మైనింగ్ అధికారులు, స్థానిక పంచాయతీ నాయకులు అడ్డుకొని మట్టిని తరలినివ్వకుండా టిప్పర్లను జేసీబీని వెనక్కి తిప్పి పంపించారు.